నమస్కారం, welcome to news local. Rashtriya Swayam Sevak Sangh ఆధ్వర్యంలో మండలంలోని వెదురుపాక గీతా మందిరంలో సోమవారం గురుపూజోత్సవం నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ సభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, పడాల మణికంఠరెడ్డి, అంగర జనార్దనాచార్యులు, పి నాగరాజుల పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమానికి గీతా మందిర నిర్వాహకులు రామకృష్ణారెడ్డి, తెలుగు పండిట్ నాగ సుధాకర్లు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఆవిర్భావం ఆవశ్యకత గురించి వివరించారు. తొలుత గురువుగా భావించే ఆర్ఎస్ఎస్ పతాకాన్ని ఆవిష్కరించి పూజలు నిర్వహించారు.
ध्वज प्रणाम, एक, दो, तीन।
నిత్య భద్రాన్ని పశ్యతి. భావం: ఆపత్కాలంలో కృంగిపోని వాడికి, కార్యనిర్వహణలో నేర్పు కలవాడికి, అప్రమత్తంగా మెలిగేవాడికి, వినయ విధేయతలు కలవాడికి ఎల్లప్పుడూ సుఖాలే చేకూరుతాయి.
కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధువంటూ,
కుల మతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధు అంటూ,
ఒకే తల్లి ఒడిని ఎంచు సంస్కృతి జలధార పంచు,
ఒకే తల్లి ఒడిని ఎంచు సంస్కృతి జలధార పంచు.
శతవసంత పదమునందు ప్రవహించే గంగ.